హాయ్ ఫ్రెండ్స్, అందరికి జై హనుమాన్, జై శ్రీరామ్. నా పేరు చందు, మిస్తున్నారు క్రాక్ చందు ఛానల్. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఏంటంటే మీరు తమ్ముళ్ళు చూసి ఉంటారు, హనుమంతుని మాల ఎన్ని రోజులు వేయాలి, హనుమంతుని మాల దీక్ష ఎన్ని రోజులు పట్టాలి అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నమాట. యాక్చువల్గా వ్లాగ్ ఏంటంటే నేను ఎవ్రీ ఇయర్, నేను కూడా లాస్ట్ ఇయర్ వేసిన అనమాట హనుమంతుని మాల. అయితే రేపు మార్నింగ్ శ్రీరామనవమి కాబట్టి రేపటి నుంచి హనుమాన్ మాల అయితే ఆల్రెడీ కొంతమంది హనుమంతుని మాల వేసిరు. రేపు మార్నింగ్ అయితే మంచి రోజులు అని చెప్పేసి మా అన్న వాళ్ళు, మా ఫ్రెండ్స్, మా మామ వాళ్ళు అందరు కలిసి హనుమంతుని మాల అయితే వేయబోతున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులు దీక్ష పట్టాలి, ఆ దీక్ష నియమాలు ఏంటిది, ఆ దీక్ష అంటే మామూలు దీక్ష ఉత్తా ఉండడం కాదు, కొన్ని నియమాలు ఉంటాయి, అవన్నీ తెలుసుకుందాం. మీరు ఎప్పుడన్నా హనుమంతుడు వాళ్ళని చూసి, స్వామిలను చూసి మీరు కూడా వేయాలనిపిస్తుంటుంది. అయితే వీడియో అయితే కంపల్సరీ ఉండదు, మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం రేపు పొద్దున వరకు వెయిట్ చేయాలి. అవును కదా, రేపు పొద్దున్న అయితే మంచి వీడియో వస్తుంది, రేపు శ్రీరామనవమి. సరే మరి రేపు మార్నింగ్ వరకు వెయిట్ చేద్దాం. రేపు మంచి వీడియో రావాలని దేవుని కోరుకుంటున్నా, ఇన్ఫర్మేషన్ మీకు మంచిగా రావాలని చెప్పి కోరుకుంటున్నా. ఓకే,
ఇదే సికింద్రాబాద్ పంచముఖి హనుమాన్ టెంపుల్ అనమాట. ఇక లోపల అందరు స్వామిలు అందరు మాలధారణ వేయడానికి రెడీగా ఉన్నారనమాట. వెళ్ళి చూసేద్దాం. ఇది లోపల హనుమాన్ టెంపుల్ లోపల పంచముఖి స్వామి మన బాస్ ఎంత బాగున్నాడు చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తారు కదా, ఇదే మాల అనమాట. మనకి మాల వేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు రెండు మాలలు వేసుకుంటారు, ఒకటి తులసి మాల, ఒకటి కంఠమాల. నేను ఇక్కడ పట్టుకుంది మీరు చూస్తుంది అయితే కంఠమాల అనమాట. తులసి మాల కూడా చూపెడతా మీకు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తారు కదా, ఈ కంఠమాల కన్నా తులసి మాల కన్నా మన హనుమంతుడి ఒక చిన్న బిల్ల ఉంటుంది, అది కూడా వేస్తూ ఉంటారు. అది వైట్ కలర్ వచ్చేసి తులసి మాల. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తారు కదా, స్వామిలందరూ తులసి మాల కంఠమాల సపరేట్ సపరేట్ చేస్తారు అనమాట. ఎందుకంటే ఈ రెండు మాలలు తీసుకొని పంతులకి ఇస్తే ఆ పంతులు గారు దేవుని అంటే మన బాస్ దగ్గర పెట్టి పూజలు చేసి మనకి స్వయంగా పంతులు గారే మనకి మాలకి వేస్తారనమాట. చూడవచ్చు మీరు.
ఇది చూపెట్టు మాల ఉందా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, పంతులు గారు అందరి దగ్గర మాలలు తీసుకున్నారు అనమాట. ఈ మాలలను తీసుకొని మన అంజనా దగ్గర పెడతారనమాట. అంజనా దగ్గర పెట్టిన తర్వాత పూజలు చేసిన తర్వాత మన ఎవరికైతే మాల వేసుకుంటారో వాళ్ళకి స్వయంగా పంతులు గారు వేస్తారనమాట. ఆ బొటన వేలుకు ఉన్నది మాత్రము జపమాల. మాల వేసుకున్న తర్వాత 41 రోజులు రోజు పొద్దుగాల సాయంత్రం జపం చేస్తూ ఉండాలి.
ఫ్రెండ్స్, స్వామిలు మాల వేసుకోవడానికి పొద్దున 4:30కే వచ్చేసారు అనమాట గుడి లోపలికి. ఏంటంటే సూర్యోదయం కాకముందుకే మాల వేసుకొని ఉండాలన్నమాట. అది మాల వేసుకునే ముందు ఫస్ట్ రూల్ అనమాట అది. మనకు ఇంకొకటి ఏంటంటే మాల వేసుకున్న తర్వాత కూడా డైలీ సూర్యోదయం కాకముందుకే మనం జపం పూజ అన్నీ అయిపోయి ఉండాలి. మనం మాల వేసుకుని ఇవన్నీ తెలిసే అనమాట. ఇవన్నీ ఇక్కడ చూస్తారు కదా, ఇంకా పూజ అవుతుంది. మాల అక్కడ పెట్టి ఆల్రెడీ చూపెట్టిన పూజ అవుతుంది. పూజను ఒకసారి మంచిగా చూడండి.
భద్రం కర్ణే విష్ణుయామదేవ భద్రం పక్షే మహాక్షరేత్రాः దేవంగైర్వస్తవాన్
ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయినా, ఈ వీడియో వచ్చి శ్రీరామనవమి రోజు తీసిన అనమాట. నాకు తెలిసి ఈ వీడియో రేపు అప్లోడ్ చేస్తా.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ ఫలవితరణాయ నమో ఫలవితరణాయ ప్రాప్త్యర్థం ధనకనక వస్తువాహన.
ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోవడానికి వచ్చేసింది. ఇక మాల ధారణ స్టార్ట్ చేస్తున్నా పంతులు గారు. మాల వేసుకునేటప్పుడు ఏ మాటలు మాట్లాడకుండా ఒకటే జపం పాడిస్తారు. ఏదంటే ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ అని చెప్పేసి చూడొచ్చు మీరు.
Rama జయ జయ Rama
Srirama జయ Rama జయ జయ Rama.
Srirama జయ Rama జయ జయ Rama.
Srirama Rama జయ జయ Rama.
Srirama జయ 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 Rama జయ జయ Rama.
Rama
Srirama జయ Rama జయ జయ Rama.
Srirama జయ Rama జయ జయ Rama.
Srirama జయ Rama జయ జయ Rama.
Srirama జయ Rama Srirama జయ Rama జయ జయ Rama.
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 Srirama జయ Rama జయ.
నరసింహావతార అశ్వావతారాయ నమః. పంచముఖాంజనేయ స్వామి దేవతాభ్యో నమో నమః. అందరూ కూడా ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. ఓం ధ్యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని సాయుధాని నశ్యంతి ప్రదక్షిణం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, మాల వేసుకున్న మొదటి పని చేయాల్సిన స్వామిలు ఏంటంటే జపం చేయాలి. ఈ జపం ఏంటంటే ఎవరు కనిపించకుండా చేస్తారన్నమాట. చూడొచ్చు మీరు, స్వామిలందరూ జపమాలని కండువతో అడ్డం పెట్టుకొని మంత్రం చెప్తారనమాట. ఈ మంత్రం మాల వేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెవులో చెప్తారనమాట పంతులు గారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తారు కదా, ramsettu రాయి, ఫ్లోటింగ్ స్టోన్ కూడా అంటారు. ఇది పంచముఖి హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే మనకు కనబడుతుంది. ఫ్రెండ్స్, హనుమంతుడికి ఇష్టమైనది సింధూరం అనమాట. మాల వేసుకున్న ప్రతి ఒక్కరు సింధూరం అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ పెట్టుకుంటారు.
వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
స్వామి, ఇప్పుడు మాలేసి కదా, ఎన్ని రోజులు వేయాలి? ఎట్లా ఫస్ట్ టైం వేసిన వాళ్ళు ఎట్లా వేయాలి?
సాధారణంగా ఆంజనేయ స్వామి వారి మాలను శ్రీరామనవమి ముందైనా కానీ, లేకపోతే హనుమత్ విజయోత్సవం చైత్ర శుద్ధ పౌర్ణిమ రోజు వచ్చే హనుమత్ జయోత్సవం సందర్భంగా భక్తులు స్వామివారికి 21 రోజులు కానీ 41 రోజులు, 21 రోజులు అంటే అర్ధ మండల దీక్ష, 41 రోజులు అంటే మండల దీక్ష. ఆ మండలం రోజు ప్రతినిత్యము ఏదైనా దేవస్థానంకి వెళ్ళి అక్కడ ఉన్న అర్చక స్వామి దగ్గర ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారి సన్నిధిలో అర్చక స్వామి దగ్గర ఆంజనేయ స్వామి మాలను స్వీకరించడం జరుగుతుంది.
ఓకే.
ఈ 41 రోజులు కానీ 21 రోజులు కానీ ఆంజనేయ స్వామి మాలను వేస్తారు. మా రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో స్వామివారు లేచి ఇంట్లో ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీఠం వద్ద రోజు పూజ చేసేసి తర్వాత దగ్గర ఉన్న సన్నిధానానికి వెళ్ళి hanuman chalisa పారాయణం, స్వామివారి భజన కార్యక్రమాలు.
ఓకే.
ఈ ఆంజనేయ స్వామి వారి వల్ల మాల వేయడం వలన మనిషికి ఆత్మస్థైర్యము, బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం అలాంటి స్వామివారికి అనుగ్రహం వస్తుంది.
ఓకే.
ఏమైనా గ్రహ బాధలు ఉన్నా కూడా, గ్రహ దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయని చెప్పేసి భక్తుల నమ్మకం.
ఆంజనేయ స్వామి వారు 41 రోజులు చేసి చివరి రోజున ఏ రోజు ఉంటారో ఇక్కడ మన ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో అయితే కొండగట్టు ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెళ్తారు.
ఓకే.
చివరి రోజున ఇరుముడి కట్టుకొని ఎక్కడ దగ్గర ఉన్న సన్నిధానంలో అయినా కానీ లేకపోతే దేవాలయంలో కానీ ఒక రోజు ముందు ఇరుముడి కట్టుకొని అక్కడికి వెళ్ళేసి స్వామివారికి అక్కడ ఇరుముడిని సమర్పిస్తారు.
అయ్యప్ప మాల లాగానే సేమ్.
సేమ్ అయ్యప్ప మాల లాగా.
ఆ నియమాలు ఏమైనా ఉంటాయి అంటే కారం తినొద్దు అట్లా ఏమని చెప్పేసి.
కారము వెల్లిపాయలు అవన్నీ తినొద్దు. అయితే ఇక 41 రోజు బ్రహ్మచర్యం పాటిస్తారు. ఇంకా అందరు కూడా కొంతమంది అంటే అర్చక స్వాములు ఒక సన్నిధానం ఏర్పాటు చేసుకుని అందరు అక్కడనే స్వామివారి భజన కీర్తనలు, hanuman chalisa పారాయణం అని ఇటువంటివి చేస్తుంటారు.
అంటే మాల వేసిన వాళ్ళకి మీరు చెప్తారు కదా అలా ఎట్లా వేయాలి ఏంటి అని.
వాళ్ళు వేసిన చెప్తున్నారు ఎట్లా చేయాలి ఏంది ఏం కాదు అని చెప్పేసి వాళ్ళు
ఇప్పుడు ఫస్ట్ టైం వేస్తారు కదా, వాళ్ళకి 41 డేస్ అయినా వేయాలా లేదంటే 21 డేస్ కూడా వేయచ్చా?
వాళ్ళ అనుకూలాన్ని బట్టి వాళ్ళు వేస్తారు.
ఓకే. అంటే
కొంతమందికి 41 డేస్ అనుకూలించకపోవచ్చు, అలా 41 డేస్ అని ఏం లేదు, వాళ్ళ అనుకూలాన్ని బట్టి వేస్తారు అన్నమాట.
Okay sir, thank you.